కొద్దిగా గుడ్లు గుంజుతున్నాయి అయ్యా, మంచిగా ఉంది.
ఆ గడ్డలు తగ్గిపోయినాయా? తలకాయల గడ్డలో, తలకాయల గడ్డ, ఈ సైడ్ గడ్డ, ఈ కాలు మీద గడ్డ.
తగ్గిపోయినాయి, తగ్గిపోయినాయి అయ్యా, తగ్గిపోయినాయి, తగ్గిపోయినాయి, అన్ని తగ్గినాయి అయ్యా.
ఎంత అద్భుతం జరిగింది. ఏమనుకున్నావు?
నాకు ఈ కాల్లో గడ్డ,
ఎందుకు పిలిపించుకున్నావు ఇంట్లోనికి? అది చెప్పండి.
నాకు కడుపులో గడ్డలైనవి మరి.
కడుపుల గడ్డ ఏ సైజులు ఉండే కడుపుల గడ్డ?
అవునయ్యా, ఏ సైజులో మొత్తానికైతే ఇంత గడ్డలు వచ్చినప్పుడు గుర్రం కూడా వచ్చినాయ్యా.
తలలో
గడ్డలుంటేనే పిలిపించుకున్నా. మరి అయ్యొచ్చి మా ఇంటికి ఈ కాలుకి వచ్చినాయి, ఈ కాలుకి కొంచెం చిన్న సైజు, ఇగో ఈ ఇంట్లో సైజు, ఇంట్లో 4.
ఎక్కడెక్కడ ఉన్నాయి గడ్డలు చెప్పు. అట్లా చెప్పు మరి.
ఎంతెంతలా ఉంది అనిపించే గడ్డలో
ఈ కాలుకేమో గింత గింత అయ్యా. ఈ కాలుకైతే ఈ కుడి పక్క బాగుందయ్యా గడ్డ.
మన దగ్గరే ఉంది. ఈ కాలుకి ఎంత పెద్ద గడ్డ అంట,
ఈ కాలుకేమో
అవునయ్యా, చాలా గడ్డ అయ్యా. ఈ పక్క చాలా గడ్డ, కేజీ గడ్డ అంతా.
అది అర్ధ లీటర్ అర్ధ రా
కేజీ అంత ఉండేనా?
అవును, ఈ పక్క కత్తి ఇంత గడ్డ, ఈ కాల్లో ఇంత గడ్డ, ఈ కాల్లో ఇంత గడ్డ, 4 గడ్డలు వచ్చినాయి అయ్యా.
ఏది ఈ కాలుకి రెండు, ఆ కాలుకి రెండా, 4 గడ్డలంట ఆమె చెప్తుంది.
అవునయ్యా, ఈ కిందికి 2, పైకి 2, 4 వచ్చినాయి.
ఎందుకంటే చిన్న విషయం కాదు, టాయిలెట్ మీద కూడా గడ్డ ఉంది ఆవిడకి. అవునా?
ఉందయ్యా.
తగ్గిపోయిందా?
చెప్పు.
అది ఉందా ఇంకా?
ఎప్పుడైనా ఒకసారి కనిపిస్తుంది అయ్యా. ఇంక ఇప్పుడు అయితే ప్రస్తుతానికి కాలలేవని
అది హాస్పిటల్కి వెళితే ఎవడో తరము కాదు. అది ప్రార్థన చేయగా అది కూడా విడుదల పొందింది. ఇప్పుడు ఇక్కడ కిలో అంత గడ్డ అన్నారు.
శుభ్రంగా అయ్యిందయ్యా.
మరి నేను ప్రార్థన చేసిన తర్వాత వెళ్ళి చూస్తే పిల్లలు ఏమీ లేదు. అప్పుడు కాబట్టి ఆవిడ అనేసింది ఏమి గడ్డలు లేవు, కరిగిపోయినాయి అని చెప్పారు. తర్వాత ఇది అద్భుతం ఏంటంటే ఇక్కడ ఈ గడ్డ వచ్చినప్పుడు మళ్ళీ తలకాయలు కూడా ఉండేదంట గడ్డ. ఇది తగ్గితే ఎట్లాగా అది
తలకాయకు వచ్చేసాం
ఇది తగ్గితే ఇక్కడికి వస్తుందయ్యా. ఈ పక్క ఇంత తలకాయ వలిగిద్దేమన్నట్టు తలంతా తిరిగింది,
విన్నారా? ఈ గడ్డ ట్రాన్స్ఫర్ అవుతుంది తలకాయలోకి. తలకాయలో ప్రార్థన చేసినప్పుడు తగ్గితే కిందకు వచ్చింది అంటాం
కిందికి వస్తుంది, ఇట్లా ఒళ్ళంతా తిరిగిందయ్యా.
మొత్తం బాడీలో మొత్తం.
ఇప్పుడు తిరుగులేదు, ఇప్పుడు తిరుగుతులేదయ్యా, మంచిగా తగ్గిపోయింది.
తర్వాత చెప్పట్లేదు అదిగా ఇది చేతులు కాడ ఏమన్నారు,
అట్లా కాదు.
ఈ చేతులు కాడ మొలలు కొట్టినట్టు మన బుల్లెట్ లాగా ఇట్లా చేతులు పైకి లేపితే నొప్పులు వేసేదయ్యా.
పైకి
ఇప్పుడు లేదు, మంచి తగ్గిపోయింది,
2 వారాలుగా ఎంతో నమ్మకంగా విశ్వాసంగా ప్రార్థన చేస్తున్నావు. ఆ గడ్డల కొరకు, ఈ చేతులు నొప్పుల కొరకు, ఈ తలలో గడ్డ.
తగ్గిపోయింది.
తలలో ఎంత ఉండేదమ్మ గడ్డ?
ఇక్కడ ఎట్లున్నదో అట్లా ఇంత దొడ్డు ఒకరు ఎత్తుక లేస్తే పగిలిపోతుంది ఏమో, నా నరాలే జిట్లు తీయని భయమయ్యేదయ్యా.
Praise Lord, hallelujah.
హల్లెలూయా.
ఇంటికి ఇక నన్ను ఈ బాధలు భరించలేక నేను అయ్యగారిని ఇంటికి పిలిచి ఒక టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసుకోవాలనే ఆశతో వాళ్ళ ఇంట్లోకి పిలిచారు. ఆ రోజు చెక్ చేస్తే ఎక్కడ గడ్డలేదు సంపూర్ణంగా. ఏమ్మా
తగ్గిపోయినాయి అయ్యా.
అయితే ఇంటికి వచ్చినప్పుడు, అయ్యగారి ఇంటికి వచ్చినప్పుడు గడ్డలు బాగున్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి చెప్పింది.
అయ్యా ఇంటికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు మొత్తం తగ్గిపోయినాయి.
ఇక్కడ అర్ధ కిలో ఉంది, ఇది పావు కిలో ఉంది, ఇక్కడ చేతులు నొప్పులు వస్తున్నాయి, తలలో వస్తుంది,
మొలలు, బొంబాయి ఎంత ఉంటాయి, ఎంత ఉంటాయి, అంత మొలలు కొట్టినట్టు ఉన్నాయి.
ఇవన్నీ బాధలు చెప్పినప్పుడు అయ్యగారు వచ్చి మాట్లాడుతుంటేనే,
ఈ చెయ్యికి మొలేసినట్టు, ఈ చెయ్యికి మొలేసినట్టుంటే అయ్యా ప్రార్థన చేసిండ్రు, తగ్గిపోయినాయి
దూరం దూరం.
అయ్యగారు మాట్లాడేటప్పుడు ప్రార్థన చేయలేదు, ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతుంటేనే సరేలే అమ్మ అన్నాడు.
మంచిగా.
అన్నాక మౌనం పంపించి నూనె రుద్దుకోమంటే అప్పటికే గడ్డలు కరిగిపోయి లేవు. అద్భుత కార్యం అది మెయిన్ ఏంటంటే
అసలు ఎంత బాధ అంటే చనిపోయే అంత బాధ అది, మామూలు బాధ.
చాలా బాధ.
ఈ నరాల మీద వచ్చిన ఇంత గడ్డ, గ్యాస్ గడ్డ అది
ఇక్కడ వచ్చినప్పుడు కింద ఉండదు, కిందకి వచ్చినప్పుడు మీదకి వచ్చింది.
ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడైతే ఎంత దొడ్డు ఇట్లా
అట్లా ఆమె గాటలు
విచిత్రంగా.
మార్చులు అయితే ఎట్లుండే ఇట్లా
విచిత్రంగా.
మరి ఎంత ప్రార్థన చేస్తుందో తెలుసా? మామూలుగా అది ఎంతో అభిషేకం రిలీజ్ చేశాక అప్పుడు ఫ్రీ అయిపోయింది ఆవిడ. లేకుంటే కూర్చుని లేవలేకపోతున్న మనిషి. దేవుడు ఎంత మహిమ గలవాడు. స్పష్టంగా చెప్తే ఇంకా బాగుండు. ఆమె అనుభవించింది కాబట్టి మరి ఆమె స్పష్టంగా చెప్తే బాగుండు. వాళ్ళ ఇంట్లో ఎంత పాము పిల్ల పాముని చంపితే కూడా ఒక మేకను కోసినంత రక్తం వెళ్ళింది వాళ్ళ ఇంట్లో. ఎన్ని నెలకి ఎన్ని పాములు వస్తాయి అట్లా
ఎప్పుడు కనిపిస్తాయి అయ్యా ఇంటి నిండా.
అమాసకు ఒక్కసారి వస్తాయా, పున్నానికి ఒకసారి వస్తుంది పాములు.
చూడండి. ఆ పాము ఇంతే ఉండే కదా, దాన్ని కొడితే మేకకి ఎంత రక్తం వెళ్తుందో అంత రక్తం వెళ్తుంది.
అమాసకు పున్నానికి అది కొద్దిగా పామే కానీ కొట్టినప్పుడు రక్తం కారిపోద్ది. మనము ఒక మేకను కోసిన రక్తం కారిపోతుంది.
18 సంవత్సరాలు ఒక్కరోజు కాదు బాధ ఇది. పొలంలో అదే బాధ, ఇంట్లో అదే బాధ, వాళ్ళ ఒంట్లో కూడా ఆ మచ్చలతో అదే బాధ.
ఇప్పుడు లేవయ్యా.
ఇప్పుడు ఉన్నాయంట మేము ఇవన్నీ 5 తలకాలు ఆ పాము ఉన్నది కదా, నేను చూశాను వైట్గా. ఆ ప్రార్థన చేసినప్పుడు ఆయిల్ రాసినప్పుడు పూర్తిగా బాడీలో విడుదల. నోట్లో కూడా ఎన్ని సంవత్సరమా గుల్లలో
2 సంవత్సరాలు ఉన్నాయి ఈ తమ్ముళ్ళు, తక్కువ లేదు.
అన్నం ఎట్లా తిరుగుతా అది చూపించాలి, అది చెప్పు ఎట్లా బతికా మరి అన్నం తినకుండా
అన్నం తినేదాన్ని కాదయ్యా అప్పుడు. అంతకుముందుకు గట్నే గింత జావో నీళ్ళు గట్లే తిని తిని సోఫా మీద వండుకొని ఒకవేళ చనిపోతే వచ్చి వాళ్ళు చూసుకుంటారులే అనుకునేదాన్ని.
ఇట్లా ఇలా వేసుకుని ఇట్లా మింగే కోడి మింగితే చూడు ఇట్లా ఎగరేసుకుని.
అంత పరిస్థితి.
తండ్రికి మహిమ కలుగును గాక. Jesus power, రే బాబా, fill the Holy Spirit power man. యేసు రక్తమే జీసస్ పవర్. యేసు నామములో బిడ్డ యొక్క కండ్ల భాగమును, ఆ దేహమును అరికాలు మొదలుకున్నాడు నెత్తి వరకు మళ్ళీ పట్టుకో. Fill the Holy Spirit power. లేపండి, పట్టుకోండి, ఎవరైనా గట్టి పట్టుకో. Holy Spirit power. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఈ యొక్క కడుపులో నుండి బయటికి వెళ్ళి దురాత్మ అంధకార శక్తులు, ప్రతి విధమైన తాంత్రిక మాంత్రిక శక్తుల ద్వారా పూర్తిగా చప్పట్లు కొట్టాలి గట్టిగా.